అమెరికా అధ్యక్షుడు ట్రంప్ సారు పొలంలో నాట్లేస్తుంటే ఎట్లుంటాడో తెలుసా? రైతు లెక్క లుంగీ కట్టుకొని సైకిల్ మీద గడ్డి మోపు పెట్టుకొని వస్తుంటే ఎట్లుంటాడో తెలుసా? చెట్టెక్కి పూలు తెంపుతుంటే, చిన్నపిల్లగాళ్ళతోటి దీపావళి పండుగప్పుడు కాకర పుల్లలు కాలుస్తుంటే, ఏపీసీఎం చంద్రబాబు సార్ తోటి కలిసి బీచ్లో ముచ్చట పెట్టుకుంటా వాకింగ్ చేస్తుంటే ఇంకెట్లుంటాడో తెలుసా? ఓ పిల్ల ఏమైంది నీకు, అంత మంచిగైనా అని అనుకుంటున్నారా? ఏ నాకేం కాలేదు వాళ్ళ, ఊహించుకున్నోళ్ళకు ఊహించుకున్నంత ఏదైనా సరే ఒరిజినల్గా జరిగినట్టే చూపిస్తుంది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గిట్లా.
సైకిల్ మీద గడ్డి మోపు పెట్టుకొని నడిచొస్తున్నాడు, ఆవును పట్టుకొస్తున్నాడు, రైతులతోటి అరుగుల మీద కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటా పక్కపక్కన అవుతున్నాడు, చెట్టెక్కి పూలు తెంపుతుండు. ఇవన్నీ చూస్తుంటే నిజంగా ట్రంప్ సారే గిట్లా మనోళ్ళతోటి కలిసిపోయినంత పర్ఫెక్ట్గా ఉన్నాయిలే. అంతా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మాయే ఇది. ఊహించుకున్న వాళ్ళకు ఊహించుకున్నంత అన్నట్టు ఎవరికి ఎట్లా దోస్తే ఎవరికి ఎట్లా అనిపిస్తే అట్లా తయారు చేసి సోషల్ మీడియాలో పెడుతూనే ఉన్నారు కళాకారులు కొంతమంది. చెరుకు రసం బండి కాడ ట్రంప్, పొలంలో సూట్ వేసుకొని వరి నాటేస్తున్న ట్రంపు, ఓ ఇట్లా ఇది అది అని ఏం లేదు, క్రియేటివిటీకి అడ్డే లేదు అదిపే లేదు అన్నట్టు సాగిపోతుంది ఏఐ వీడియోల పరంపర. అమెరికా అధ్యక్షుల వారిని అయితే ఆట ఆడుకుంటున్నారు ఏఐ క్రియేటర్ల గిట్లా. ఇంకా ఎన్నెన్ని దారుణాలు, ఎన్నెన్ని వింతలు, విడ్డూరాలు, విచంత్రాలు చూడవలసి ఉంటుందో ఈ ఏఐ తోటి.